newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం జీ సిగడం మండలం పెంట గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మక్కా సాయిబాబా నాయుడు పత్రికా సమావేశం నిర్వహించారు. ఆయన పత్రికా ముఖంగా మాట్లాడుతూ,
నమస్కారం అండి. పాత్రికేయ సోదరి సోదరుమణులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు మక్కా సాయిబాబు నాయుడు, జీసిగడ మండలం, ఎచ్చెర్ల నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, పెంట నాగులవలస గ్రామ వాస్తవ్యుణ్ణి. మరి భవిష్యత్తులో ఏ పార్టీకి వెళ్ళమనేది నా కేడర్ని, నా మిత్రుల్ని, నా అభిమానుల్ని అందరితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని తెలియజేస్తున్నాను. ఇదే మాదిరిగా జనసేన నుంచి మరి నాగేంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ టీంతో మాట్లాడిన వాళ్ళ టీము రావడం జరిగింది. జనసేనలకు వాళ్ళు ఆహ్వానం పలుకుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మా అందరి నిర్ణయం తీసుకొని త్వరలోనే ఆ విషయం తెలియజేస్తారని చెప్పి మనవి చేస్తున్నాను.
యువత కూడా ఉర్రూతలూగుతుంది.
అదే మాదిరిగా మరి జనసేనలో యువత అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. యువకులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా ఉత్తేజంతో జనసేన పార్టీని మళ్ళీ గవర్నమెంట్ ఏర్పరిచే విధంగా అందరూ ఉర్రూతలూగుతున్నారు. కాబట్టి మరి ఆ విధంగా ఆ పార్టీలోనికి పయనిస్తే తప్పకుండా త్వరలో మీకు తెలియజేస్తాము. గత టిడిపి పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలక కార్యకర్తగా, అదే మాదిరిగా జిల్లాలో ఎన్నో పదవులు చేపట్టి పార్టీ కోసం, పార్టీ పటిష్టత కోసం నా జీవితాన్నే అంకితం చేసి ఆహర్నిశలు కష్టపడి పార్టీ అభివృద్ధికి పాటుపడ్డాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రెండో పని పెట్టుకోకుండా పూర్తి స్థాయిలో నిమగ్నమవుతూ పార్టీ కేడర్ కోసము, పార్టీ కార్యకర్తల కోసం, పార్టీ కోసం జెండా మోస్తూ పనిచేయడం జరిగింది. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ వచ్చింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నన్ను ఎన్నో ఇబ్బందులకు గురి చేసినప్పటికీ మొక్కవోని దీక్షతో పార్టీని వీడకుండా పార్టీ కోసం చాలా శ్రమించాను. అప్పటి నాయకులు మరి కేంద్ర మంత్రి వర్యులు కింజరాపు ఎర్రన్నాయుడు గారు, అదే మాదిరిగా తమ్మనేని సీతారాం గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు కిమిడి కళా వెంకటరావు గారు, మోస్ట్ సీనియర్ నాయకులు నిమ్మక గోపాలరావు గారు, అదే మాదిరిగా రాజకీయ కురువృద్ధులు కలమట మోహన్ రావు గారితో, అదేవిధంగా మన శివాజీ గారితో, కోన రవికుమార్ గారితో, మరి గద్దె బాబురావు గారితో, గుండా అప్పల సూర్యనారాయణ గారితో, అదే మాదిరిగా అప్పటి మాజీ శాసనసభ్యులు తలే భద్రయ్య, అమృత్ కుమారి వారితో, ఇలాగ అందరితో అందరూ మన్ననలు పొంది అందరూ సహకారం తీసుకొని అందరితో మమేకమై పార్టీ కోసం పనిచేసిన పరిస్థితి ఉంది. వీళ్ళందరితో కూడా నియమ నిబద్ధతలతో, కట్టుబాటుతో, ఏ ఒక్కరితో ఇబ్బంది పడకుండా, ఏ ఒక్కరికి నా వల్ల ఏ ఒక్కరికి కానీ డ్యామేజ్ లేకుండా, అటు పార్టీకి కానీ నాయకులతో కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అందరితో సాన్నిధ్యంగా ఉంటూ పార్టీ కోసం పనిచేసి వచ్చింది. లోకేష్ గారితో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్లో మాట్లాడి సంభాషణలు చూనే పరిస్థితి కూడా ఉంది. అది ఎంత కష్టపడినప్పటికీ ఇప్పుడు పార్టీలో ఉన్న ప్రజెంట్ కేడర్ నాయకులు నన్ను ఏ మరి ఎందుకో తెలియ దూరంగా పెడుతున్నారు. మరి అది వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇక్కడ జిల్లాలో మరి జిల్లా ఉపాధ్యక్షుడిగా చేశాను, జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేశాను, జిల్లా యూత్ ప్రెసిడెంట్గా చేశాను, మరి ఆహార మండలిలో చేశాను, అదేవిధంగా జిల్లా సర్పంచ్ చేశాను. మా గ్రామంలో మా జీసగడ మండలం పెంట గ్రామంకి సర్పంచ్కి చేశాను, సర్పంచుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేశాను. ఇప్పుడు తూర్పు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అయినప్పటికీ ఇంత మోస్ట్ సీనియర్ అయినప్పటికీ మరి వీళ్ళు ఎందుకో ఆ విధంగా గుర్తింపు తీసుకురాకుండా నన్ను పక్కన పెడుతున్నారు అనేది మరి వాళ్ళ నిర్ణయానికి వదిలేస్తాను. ముఖ్యంగా గత రెండు వేల పదమూడులోంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు మా గ్రామంలో ఎనలేని అభివృద్ధి చేయడం జరిగింది. పక్కా బిల్డింగ్లు అయితేనేమి, కచ్చా రోడ్లు అయితేనేమి, అదేవిధంగా సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, ఇట్లా పొలాల్లో పొలాలకు సంబంధించిన మంచినీరు సదుపాయాలు అన్ని వసతులు కల్పించి గ్రామాన్ని అభివృద్ధి చేశాను.
ఎవరు చేయలేని పనులు కూడా.
మరి ఇంకా మా గ్రామంతో పాటు మండలంలో కూడా ఇంకా అభివృద్ధి చేయాల్సి ఉంది. మరి నెక్స్ట్ నా నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అనేది ఆచితూచి మాట్లాడిన తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటానో, ఏది ఏది ఏదైనప్పటికీ మా గ్రామం ముందు అభివృద్ధి కావాలా, నాకు అదే ధ్యేయంతో ఉన్నాను.